భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా 41 మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదల కోసం ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాలు మంచి ఆదరణ పొందాయని, పేదల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగించేందుకు కళ్యాణ లక్ష్మి ఎంతగానో ఉపయోగపడుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ పథకాన్ని కొనసాగిస్తూ పేదవారికి 1,00,116లే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినట్లుగా అదనంగా ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తామన్న మాట నెరవేర్చుకోవాలని, పెండింగ్లో ఉన్న చెక్కులను త్వరలో అందజేస్తామని తెల్లం వెంకట్రావు అన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసరావు, డిప్యూటీ తహసీల్దార్ భరణిబాబు, జెడ్పీటీ సిర్ఫా శాంత, ఎంపీపీ కోదండరామయ్య తదితరులు పాల్గొన్నారు.
రమణ మరల.
ఓకే.